ఈరోజు లంచ్లోకి వచ్చేసి ఇంకా గుడ్లు ఎండు చేప అయితే కర్రీ చేశాను. చాలా బాగుంటుంది. చాలాసార్లు చేసున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఇలా కూడా మీకు బాగా నచ్చేస్తుంది. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా టేస్ట్ ఉంటుందండి. ఏంటంటే గ్రేవీ గ్రేవీ కింద చాలా బాగుంటుంది. ఇలాగ చిక్కటి గ్రేవీతో చక్కగా తిన్నామంటే కొంచెం అన్నం ఎక్కువైనా తినేస్తాం అన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేశాను ఏంటన్నది పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడ ముందుగా వచ్చేసి ఇంకా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకుని అందులో వచ్చేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసుకుని ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవి ఫ్రై చేసేసుకోవాలి ముందు. ఈ కర్రీకి ఎప్పుడు కొంచెం ఇలా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఉప్పు పసుపు వేసేసాను కదా, కొంచెం గరిటెతో కొంచెం కలిపేసి ఇంకా ఆ ఎగ్స్ అయితే ఫ్రై చేసేస్తాను. ఎంతమందికి ఇష్టమండి ఈ కర్రీ వచ్చేసి. ఇంక ఇవన్నీ వేసేసి ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వండినా కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంక ఇక్కడైతే ఫ్రై అయిపోయినాయి, ఇంకా పక్కకు తీసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న వేడి నీటిలో నానబెట్టి శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు చేపలు కూడా వేసేసుకోవాలి. అది కూడా ఫ్రై చేయాలి ఇవి, ఎందుకంటే అలా పచ్చి వేసేసామంటే బాగోదు. కొంచెం ఫ్రై చేసేసుకుని అప్పుడు వేస్తే బాగుంటుంది, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇది కూడా పసుపు వేసి శుభ్రంగా కడిగేసుకుని అయితే అప్పుడు వండుకోవాలి. ఎందుకంటే ఇవి ఎక్కడెక్కడో ఎండబెడతారు కదా, అందుకోసము ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం పసుపు కొంచెం నిమ్మరసం వేసి కలిపేసి కడిగేసుకోండి, చాలా బాగుంటుంది. ఏంటక్క డైలీ వ్లాగ్స్ పెట్టట్లేదు అనుకుంటున్నారా? ఏమోనండి, ఆ డైలీ వ్లాగ్స్ పెడుతున్నాను అది చూడట్లేదు. మీకు ఇలాగా ఒక్కొక్క కర్రీ చేసి చూపించినా లేదు డైలీ వ్లాగ్స్ పెట్టినా అన్నది మీరే నిర్ణయించుకుని కామెంట్ పెట్టండి. దేనికి ఎక్కువ కామెంట్స్ వస్తే అప్పుడు నేను అది ఫాలో అవుతాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు అసలు ఇంకా ఏంటంటే ఇల్లు అవి శుభ్రం చేసుకోవాలి, కొన్ని పనులు ఉన్నాయి. అందుకని సింపుల్ సింపుల్గా అయితే ఇంకా నేనైతే పెడుతున్నాను, కర్రీస్ అవి పెడుతున్నాను అనమాట. ఇంకా ఆ ఎండు చేపలు కూడా ఫ్రై చేసేసుకుని ఇంకా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోనే పచ్చిమిర్చి అయితే వేసుకోండి మీరు తినే కారాన్ని బట్టి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఉల్లిపాయ టమాటా పేస్ట్ అండి. ఒకసారి ఇలాగా పేస్ట్ చేసుకుని వండుకోండి, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంత కొంచెం కర్రీ వేసుకున్నా భలే కలుస్తుంది, చాలా బాగుంటుంది. చిక్కటి గ్రేవీగా బాగుంటుంది. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అంటే ఏంటంటే ఎండు చేపల స్మెల్ ఉంటుంది కదా, దానికోసమని కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ వచ్చేసి. ఇందులోనే ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి, చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఈ ఉల్లిపాయ పేస్ట్లో ఏంటంటే పచ్చిదనం అనేది చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. అందుకని చాలాసేపు అయితే ఫ్రై చేయాలి. ఎక్కువసేపు అంటే ఎక్కువ టైం పడుతుంది కొంచెం ఫ్రై చేయడానికి. అది సరిగా ఫ్రై అవ్వకపోతే ఏంటంటే ఇంకో స్మెల్ వస్తుంది, పచ్చి స్మెల్ వస్తుంది. అందుకని చూసారా ఇది ఇంకా తక్కువ అయిపోవాలన్నమాట అంతవరకు బాగా ఇలా చూడండి, ఇప్పుడు చక్కగా తక్కువ అయిపోయింది కదా, అంటే బాగా ఫ్రై అయిపోయింది. ఇది కలర్ కూడా చేంజ్ అయింది.
ఇంత బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏ మాత్రం పచ్చిదనం అనేది ఉండకూడదు. కూర అంతా ఇంకా పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది. ఇలా అయితే మొత్తానికి ఫ్రై చేసేసి చక్కగా ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం అంటే జీలకర్ర ధనియాలు పౌడర్ వేసుకోండి. వేసుకుంటే చాలా బాగుంటుంది. పెద్ద మసాలాలు ఏమీ కాదు ఇది, జీలకర్ర ధనియాలు పౌడర్ మాత్రమే. గరం మసాలా అలాంటివి ఏం అక్కర్లేదు. ఇలా సింపుల్గా వేసుకుంటే చాలు. ఇందులో కొంచెం పసుపు ఉప్పు కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేయండి. ఇంకా పచ్చిదనం చక్కగా పోతుంది. ఆ రెండు వేయడంతో ఏంటంటే ఇంకా అసలు పచ్చిదనం అనేది ఉండదు. బాగా ఫ్రై చేసాక ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసేసుకోండి. కారం వేసుకున్న తర్వాత కూడా ఇలా ఫ్రై చేయాలి బాగా. ఎంత బాగా కలర్ వచ్చింది చూసారా. ఇక్కడైతే చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. మీరు తినే పులుపుని బట్టి అయితే చింతపండు పులుసు అయితే వేసుకోండి. నేను టమాటా ఉల్లిపాయ ఈక్వల్గా వేసాను. 3 ఉల్లిపాయ 3 టమాటా వేసాను అనమాట. అయినా కూడా కొంచెం చింతపండు పులుపు అయితే వేస్తున్నాను. మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకుని అంత అయితే మనం వాటర్ వేసుకోవాలి. ఇంకా డైరెక్ట్గా మనం చింతపండు పులుసు వేసేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఉల్లిపాయ బాగా వేయించేసాం కదా, ఇది పేస్ట్ కదా, బాగా వేయించేసాము. అదే ఉల్లిపాయ ముక్కలు అనుకో అవి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కనుక ఫస్ట్ కొంచెం వాటర్ వేసి ఉడికించిన తర్వాతే చింతపండు వేయాలి. ఇది ఇంక దీనికి అవసరం లేదు. ఇంకా ఉల్లిపాయ పేస్ట్ కనుక బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా డైరెక్ట్గా చింతపండు పులుసు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇలా మరగాలి ఆ పులుసు వచ్చేసి. దాని తర్వాత ఈ కోడిగుడ్డు వేయించి పెట్టుకున్న ఎండు చేపలు కూడా వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ వచ్చేసి. ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ పేస్ట్ మాత్రం అస్సలు పచ్చిదనం లేకుండా ఫ్రై చేసేసుకోండి. కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా చక్కగా కలిపేసుకోవాలి. ఉప్పు కూడా చూసి వేసుకోండి. అంటే చేపల్లోనే ఉప్పు ఉంటుంది. తర్వాత వేయించినప్పుడు కొంచెం వేసాను, మళ్ళీ కర్రీ మొత్తం అంతటికి కొంచెం వేసాను. అవన్నీ చూసుకుని వేసుకోండి, ఏమాత్రం ఎక్కువ అవ్వకుండా. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేస్తే ఒక 2-3 నిమిషాలు ఇంక ఇలా నూనె పైకి తేలి చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంక లాస్ట్ కొత్తిమీర వేసుకుంటే అసలు కర్రీ అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, చిక్కటి గ్రేవీతో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను మరి.